Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning. అరే టైం ఎంత అయిందిరా?
ఒకటి యాభై రెండు రా. అర్ధరాత్రి ఒకటి యాభై రెండు.
One fifty two. ఈ టైనా
నా పేరు ఉంటుందిరా.
మరి ఆడ మరి అందులో అంట డిస్ప్లే మీద నా- నా పేరు ఉంటుంది అని అని చెప్పి చెప్తున్నాడు. ఎగ్జాక్ట్గా టైం అయితే ఇప్పుడు టూ అవుతుంది. ఇప్పుడు అరే అరే రే కాలు నీ కాలు ముక్త లేరా, ఇది అన్నీ నల్లులు కొడుతున్నారా అని. ఏ నల్లులు ఉండవు ఏముండవు ఏమైనా పోరా బాబు నిద్ర వస్తుందనంటే నా నల్లులు ఇప్పుడు నల్లులు వీడియో ఒక వీడియో ప్లే చేస్తా చూడండి.
చెప్పి వీడియో
వామ్మో నల్లులు అంటేనే అన్నట్టు ఉన్నాయి. ఎగ్జాక్ట్గా హాఫ్ అన్ అవర్ నుంచి మాకు ఏమి ఏ పొజిషను, మేము నిద్రపోయిన వాళ్ళు కూడా లేచి మరీ దో కుడుతున్నాయి. ఏంటంటే ఫస్ట్ దోమలు అనుకున్నాం, కానీ దోమలు కాదు, తర్వాత నల్లులు అని ఫిక్స్ అయింది. ఎప్పుడంటే ఎందుకో లేచి కాలు దగ్గర రుద్దుకుంటే చిన్న చిన్న పురుగుల్లాగా కాలుకు తగిలినాయి అమ్మా అని అని చెప్పేసి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏంద్రయ్యా ఏం చేస్తున్నా? ఇది చూడండి నల్లులు, ఈ కార్నర్లో నల్లులు ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ ఈ- ఈ కార్నర్లో ఈ నల్లులన్నీ చంపడానికి ఐరన్ బాక్స్ పెట్టి చంపుతున్నాడు. అంటే అవన్నీ ఎగ్స్, చిన్న ఎగ్స్ ఉన్నాయి. అన్నీ చూడు ఎట్లా చంపుతున్నాడు వాడు. ఫుల్ హీట్లో పెట్టి
చెయ్యగలిందిరా.
చేయగల చేయగలిగిందా? చేయగలిగితే పర్లేదులే, ముందు ఎట్లయినా కానీ రివెంజ్ తీర్చుకోవాలన్నమాట. అయిందా అయిందా మంచిగా అయిందా?
ప్యాంటు మీద
పాపం మనోడు నల్లుల మీద వేట చేయబోయి కాళ్ళు కాల్చుకున్నాడు ఐరన్ ఐరన్ బాక్స్ పెట్టి. ఎక్కడ ఎక్కడ కలిసింది?
ప్యాంటు మీద వస్తుంటుంది చాలా.
ఇదిగో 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 సార్ చూడు ఎలా పడ్డది, వరుసగా ఇంత దూరం పడ్డది వరుస అసలు.
ఇదిగో మండింది ఒకేసారి.
ఇదిగో ఇవన్నీ అయ్యాయి goods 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 means eggs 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 అదే ఎగ్స్ ఎగ్స్.
గుడ్లు good good goods కదా, ఏ గుడ్లు ఎగ్స్.
ముందు ఈ బెడ్షీట్ తీసేసారు అసలు చూడు ఎలా ఉంది. అరే ఈ పూట అసలు నిద్ర పట్టిద్దారా?
కష్టమే, మొగాలనేవి ఏం పెట్టాలరా?
ఏంది ఏం చేసేది ఏముంది, చేసేది ఏం లేదు. తమ్నేల్ కోసం ఒక ఫోటో దిగు. మాకైతే ఫుల్ అంటే ఫుల్గా నిద్ర వస్తుంది. ఇంకేమన్నా ఉంటే కనుక రేపు పొద్దున లేచిన తర్వాతే చూస్తాం. ఇప్పుడైతే బెడ్షీట్లు కొంచెం చేంజ్ చేసేసి పూటైతే నిద్రపోతాం. రేపు మార్నింగ్ వార్డెన్కి అయితే చెప్పాము.
తిలక్ తిలక్ అంటే ఎవడరా, మనోడేనా?
సో శంకర్ అన్నని ఆయనకైతే చెప్పాము, ఆయన అయితే చూశాడు. రేపు మొత్తం అంతా టెర్మినేటర్ పెట్టి క్లీన్ చేపిస్తానని చెప్పి చెప్పాడు. రేపు చూద్దాం ఎంతవరకు చేస్తారో. చేస్తాడు, మ్యాక్సిమం చేస్తాడు. కాకపోతే ఏంటంటే అవి ఎందుకో కానీ అలా స్టోర్ అయిపోయాను. మొన్నే నే టూ వీక్స్ అయిందారా?
వన్ వీకే.
వన్ వీక్ అవుతుందేమో అంతే. వన్ వీక్ బ్యాకే మొత్తం అంతా టెర్మినేటర్ టెర్మినేటర్ పెట్టి ఏమి టెర్మినేటర్ పెట్టి మొత్తం క్లీన్.
నువ్వు ఊరు వెళ్ళినప్పుడు రా.
మరి అది ఎందుకు ఎందుకు అన్ని అన్ని అని వచ్చినాయో కానీ మాకేం అర్థం కావట్లేదు అసలు.
సంపన్న అంట, సంపన్న అంట. ఏం సంపేమన్నా
ఏయ్, ఇంకా తెల్లగా బాగుంది కదా. అయితే ఫ్లాష్ లేకుండా తీసాను అందుకని. ఓకే, ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సంపన్న అంటున్నాడు అన్న.
ఉంటా, టాటా, బాబాయ్, గుడ్ నైట్. నిద్ర వస్తుంది.